నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని కొండూరు గ్రామం నందు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు రౌతు శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీఎల్ఏలతో మరియు కేఎస్ఎస్ వాళ్లతో మరియు యూనిట్ ఇన్ఛార్జీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గూడూరు తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మరియు తిరుపతి జిల్లా జనసేన అధ్యక్షులు తీగర చంద్రశేఖర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శంఖారావం సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన తెలిపారు. అలాగే యువనేత నారా లోకేష్ బాబు ప్రారంభించిన శంఖారావం కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు వారికి బ్రహ్మరథం పడుతున్నారని, త్వరలో మన నియోజకవర్గంలో కూడా జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలన గురించి ప్రజలకు తెలియజేయాలని, చంద్రబాబు అధికారంలోకి వస్తే అందించబోయే సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జీలు తిరుమూరు శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు సుధాకర్ రెడ్డి, కుంచం దయాకర్, కార్తీక్, రౌతు రమణయ్య, తీపలపూడి రమణయ్య, అన్నమేటి చంద్రయ్య, రుద్రకోట రామచంద్రయ్య, కుంబాల రఘు, బూత్ కన్వీనర్లు, కుటుంబ సాధికార సారథులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్లమెంటరీ నాయకులు చంద్రశేఖర్ గారు, అలాగే సోదరుడు జనసేన వాకాడు అధ్యక్షులు శివ గారు, అలాగే పెద్దలు రాష్ట్ర నాయకులు శ్రీనన్న గారు, మా దయాకర్ గారు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం, మొట్టమొదటిసారిగా జనసేన మనం కలిసి ఇక్కడ మీటింగ్లో పాల్గొనడం నిజంగా సంతోషంగా ఉంది. ఇప్పుడే అన్ని విషయాలు కూడా మన శ్రీవర్ధన్ రెడ్డి అలాగే చిరంజీవి కూడా మీ అందరూ కూడా కేఎస్ఎస్ గురించి, ఈ శంఖారావం కార్యక్రమం ఏ విధంగా చేయాలని గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం కూడా ఇంకా శంఖారావం కాదు, శంఖారావం పూజించాల్సిందే. ఇంకా లే డల్గా ఉంటే కుదిరే పరిస్థితి కాదు. ఎందువల్లంటే రాష్ట్రంలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి సూపర్ డూపర్ హిట్ సినిమా జరుగుతుంది. సూపర్ సక్సెస్ అవుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందువల్ల చెప్తున్నానంటే మంచి కాంబినేషన్ ఇది. ఇప్పుడే మన చంద్రరాజు చెప్పినట్టు ఏది లేకపోయినా మన కొరతే కాబట్టి మూడు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండ కాంబినేషన్. మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో వచ్చేప్పుడు పరిస్థితి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, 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 దాంట్లో డౌట్ లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పంచాయతీ స్థాయిలో, బూత్ స్థాయిలో కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం ఇప్పుడు వాళ్ళు విమర్శలు చేస్తున్నారంటే వాళ్ళకి భయపడి విమర్శలు చేస్తున్నారు. మొదన ఇప్పుడు ఓడిపోతారని తెలిసి విమర్శలు చేస్తున్నారు అంటే మనం రెచ్చగొడుతున్నారు. వాళ్ళు మాట మాటలంతా అట్లా ఏదో మాటలు ఏదో భాష మాట్లాడుతున్నారు. మనకి మన నాయకుడు ఏదో భాషని అటు నేర్పించలే. మనం అట్లా మాట్లాడడం వల్ల వాళ్ళ గౌరవం ఏం పెరగదు, కానీ మన గౌరవం పెరుగుతుంది. కాబట్టి ఇవ్వాల్సిన టైం ఇంకా ఉంది. అప్పుడు ఖచ్చితంగా ఇద్దాం కౌంటర్ ఇవ్వకుండా ఎవరికి కూడా జీవితంలో ఎవరికి కూడా భయపడే పరిస్థితి లేదు. అయితే చిన్నప్పటి నుండి ఇట్లే ఉన్నా, ఇట్లే ఉంటా, ఇట్లే పోతా. అంతేగా నేను ఇంకోటి చూసి భయపడి వెన్ను తిరిగి ప్రెస్ మీడియా కాదు. కానీ అది మంచి సాంప్రదాయం కాదు. ప్రజలను చూస్తున్నారు, వాళ్ళు మనం తిట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ప్రజలు మనం ఒక ప్రజాప్రతినిధిగా ఒకసారి ఎమ్మెల్యేగా చేసాం, ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేసాం. నా నోటి గుండా అటువంటి మాటలు వస్తే వేరే వాళ్ళు ఏమనుకుంటే ఆలోచించారు. వాళ్ళ నోటి గుండా అంటే వాళ్ళకి ఏం లేదు, ఇక్కడ వాళ్ళు కాదు పాపం, వాళ్ళు ఏం మాట్లాడినా ఆ జనాలు చూసుకుంటారు, మన సంబంధం లేదు. కట్టించిన పాఠశాలలు, ఏ ఊరికి వెళ్ళినా మనం కట్టించిన వాటర్ ట్యాంకులు, ఏ ఊరికి వెళ్ళినా మనం వేసిన ఎల్ఈడి లైట్లు, ఏ ఊరికి వెళ్ళినా మనం ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్, ఏ ఊరికి వెళ్ళినా మనం ఇచ్చిన చంద్రన్న బీమా, అట్లాగే ఏ గ్రామానికి వెళ్ళినా ధైర్యంగా మనం ఈరోజు చెప్పే పరిస్థితి ఉంటుంది. ఏంది? అంతకుముందు ఈ స్వర్ణముఖిలో ఈ ఫ్లడ్ బ్యాంక్ ఇక్కడ కట్టాలని చెప్పి ప్రజల యొక్క పొలాలను తీసుకున్నారు. చాలా మంది రైతులు నష్టపోయారు. ఇంతవరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి అర్థం కాని పరిస్థితి. అంటే చాలా అవమానకరమైన విషయం. ఫ్లడ్ బ్యాంక్ అని పేరు చెప్పి మా రైతుల యొక్క పొలాలు మీరు తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం ఇప్పుడు దాకా లేదంటే అది నిజంగా మీ అవివేకం అని చెప్పాలో ఇంకేం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఇలాగా మాట్లాడే పెద్ద నాయకులు అందరూ చెప్పిన మీరు నిజంగా ప్రజాసేవకులైతే మా ఫ్లడ్ బ్యాంక్ లో భూమిని కోల్పోయిన వాళ్ళందరూ కూడా మీరు నష్టపరిహారం త్వరగా ఇప్పించమని చెప్పి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. అట్లాగే ఏదైనప్పుడు ఈరోజు వాకాడు మండలంలో మనకి మంచి సుపరిణామం త్వరలో ఉంటుంది. పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి వాళ్ళు ప్రిపేర్ గా ఉన్నారు. కాబట్టి మంచి వ్యూహకర్త కూడా మనకి త్వరలో మన పార్టీలో చేరబడుతున్నాడు. అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ ఈరోజు మన వాకాడులో వీళ్ళందరూ కూడా ఉన్నారంటే ఆయన యొక్క గొప్పతనం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. అట్లాగే ఇంకా కొంతమంది కూడా పార్టీలోకి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కూడా సిద్దిగుంటపాలెం నుంచి సోదరులు చాలా మంది పార్టీలో చేరేదానికి వచ్చారు. అలాగే కల్లూరు పంచాయతీలో కూడా పార్టీలో జాయిన్ చేస్తున్నాను. మొదలంతా కూడా నేను మాట్లాడాను. అలాగే చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా పార్టీలో చేర్చుకోండి. వాళ్ళు ఎవరు మీకు పోటీ కాదు, వాళ్ళు వదలొద్దు. ఎందుకంటే మనం చాలా లాసులో ఉన్నాం, చాలా మైనస్లో ఉన్నాం. ప్రతి ఒక్క ఓటు కూడా మనకు అవసరం. ఓటు లేదు నేనే ఉంటాను నా ఊర్లో, నేనే హీరో అని గెలిగి గిరిగీసుకొని సునీల్ గెలుస్తాడులే, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడులే, ఇంకోటి ఎవరైనా వస్తే మన ఊర్లో తుఫాన్ ఎప్పుడు వచ్చింది, మొత్తం తుఫాను పోయి అన్ని కూడా అయిపోయింది. నిన్న మొన్న బియ్యము పప్పు నిన్నంట వచ్చిన రోజులు అయింది, నిన్న నిన్న వచ్చి బియ్యం పంపిస్తారంట. అట్లాగే బాయిడిపాలెంలో బిజ్జి బిజ్జి కొట్టుకుపోయింది. అప్పటికప్పుడు చేస్తాం ముప్పై లక్షలు ముప్పై కోట్లు ఎంత శాంక్షన్ చేసుకున్నాడు. ఇంతవరకు ఒక తట్టను మట్టని వేశారా?
ఆలోచించండి. అట్లాగే మొత్తం కొట్టుకుపోయిన ఇళ్ళకి దిక్కుమొక్కులే పరిహారం లేదు ఇంతవరకు కూడా. కాబట్టి అట్టున్నది వాళ్ళ మాటలు, వాళ్ళ మాటలు వాళ్ళ విమర్శలు ఆ విధంగా ఉంటాయి. ముందు వాళ్ళు చూసుకోకుండా బయట విషయాలు చూసుకోవాలనేది తప్పు. ముందు ఉన్నూళ్ళలో చూసుకోవాలా, తర్వాత మిగతా ఊళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైనప్పటికీ ఒక మంచి కాంబినేషన్తో ప్రజల ముందుకి వెళ్తున్నాం. మనం అభివృద్ధి చేశాం, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశాం. మనకి నిజంగా ఓటు ఓటు అడిగే ధైర్యం ఉంది తప్ప అవతల వాడికి ఏ ధైర్యం లేదు. మనం ఏ ఊరికి వెళ్ళినా.
కానీ మన తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈ సూపర్ సిక్స్ ని ప్రకటించ ప్రకటించడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు, మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు అందరూ కూర్చొని ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ ని జాయింట్ ప్రోగ్రామ్ గా ఫిక్స్ చేసి నిర్ణయించడం జరిగింది. దీన్ని మనము ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల జనాల్లోకి తీసుకుపోయి మనం రేపు అధికారంలోకి ఇది మన ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది కాబట్టి మనం ఏం చేయబోతున్నాం అనేది జనాలందరికీ చెప్పి మనం అదేవిధంగా మొన్న భవిష్యత్తు గ్యారంటీని చేశాం. అదేవిధంగా దీనికి కూడా మన ఈ ఓటీపీ నంబర్లు ఉన్నాయి అన్న, మీరు అధిష్టానం దృష్టికి తీసుకుపోవాలా. కొంతమంది ఓటీఎఫ్ నంబర్ అడిగితే మా ఓటీఎఫ్ నంబర్ ఎందుకు చెప్పాలని అడుగుతున్నారు. కొంతమంది అయితే పార్టీ అభిమానులు ఇచ్చేస్తున్నారు, కొంతమంది ఓటీఎఫ్ నంబర్ మేము ఇవ్వము చేసిన వాళ్ళైతే ఎవరు లేరు. అందువల్ల మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, గురు గురుగింజండా దాని గుర్తు కింద ఉండే నలుగు తెలుగుదండ అందరినీ ఎగతాళి చేస్తుందండ. మీరు ఆ విధంగా మాట్లాడడం చాలా ఆశాస్పదంగా ఉంది. ఇప్పటికైనా మీరు అది మానేసి మా నాయకుడు అనే స్థాయి కాదు. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఐదేళ్లు ఎమ్మెల్యేగా చేసిన నాయకుడు ఎంత అభివృద్ధి చేశాడో ఆయన ఆ రోజు కూడా పార్టీ చూడలేదు. అది వైకాపా వాడు పోయినా, బీజేపీ వాడు పోయినా, పేదోడు పోయినా పిలిచి కూర్చొని పెట్టి టీ ఇచ్చి వాళ్ళ పని ఏదన్నా అయ్యే పని ఏదో చేసేది అవందైతే ఇది కాదు నైనా చేయలేమని చెప్పి పంపిస్తున్న నాయకుడు. అటువంటి నాయకుడిని మీరు విమర్శిస్తున్నారంటే మా మనసే ఒప్పుకోవడం లేదు అన్న. ఈసారి కానీ ఏదన్నా మాట్లాడితే ఇంకా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తాం. కానీ మీ మరి మీ పర్మిషన్ కావాలా? మీరు పర్మిషన్ ఇచ్చి మీరు కానివ్వండి మాత్రం భయపడే ప్రసక్తే లేదు. నాకు ఈ అవకాశం అంటే అది జరగక ముందు కూడా మా నాయకుడు ప్రోగ్రాం చేసేటప్పుడు కూడా మీకు కూడా చాలా సార్లు చెప్పాం భవిష్యత్ గ్యారంటీని కూడా. మీరే ఇంకా ఏంటంటే మాకు పార్టీ నుంచి ఆదేశాలు రాలేదన్నా, ఆదేశాలు వస్తేనే మేము మీతో కలుస్తామన్నారు. నేనైతే మీకు మనస్ఫూర్తిగా రెండు మూడు సార్లు కూడా చెప్పా ప్రోగ్రాం గురించి.
మీరే రాలేదు, ఇంకా ఎన్ని మనకి వద్దు. ఇప్పుడు ఎందుకంటే కలిసి ఉమ్మడే అభ్యర్థిగానే మన సునీల్ కుమార్ ని ఇచ్చి అవి ఎంటర్ చేస్తాము. మీరు ఏ పంచాయతీలో ఎవరో రెండోరు అందరూ చెప్తే మా నాయకులకు కూడా వాళ్ళ ఫోన్ నంబర్లు ఇచ్చి ప్రతి పంచాయతీలో వాళ్ళ కూడా కలుపుకొని పోయి ప్రోగ్రాం జరిగేదానికి ఏర్పాటు చేస్తాము. మీరైతే ఏమన్నా మా వల్ల చిన్న పొరపాటు ఏదన్నా జరిగి ఉంటే పెద్ద మనసు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.